గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వల్లిదేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. హిట్ టీవీ ప్రేక్ష ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనలు. మనం ప్రస్తుతం చెప్పబోయే విషయం ఏంటంటే కార్తీక మాసంలో చేసేటటువంటి విధులు, కార్తీక మాసం యొక్క ప్రాధాన్యతలు, కార్తీక మాసంలో చేసేటటువంటి దాన ధర్మాదులు, ఇవన్నీ విషయాలు కూడా చెప్పుకుందాం. మనము ఈ కలియుగంలో ఏదైనా సరే సవిస్తారంగా అంటే విస్ పూర్తి విశేషంగా చేసేటటువంటి అవకాశాలు అందరికీ కూడా చాలా తక్కువైనటువంటి పరిస్థితి. ప్రధానంగా మనకు చూసుకుంటే ఆరోగ్య సమస్యలు, తరువాత ఆర్థిక సమస్యలు, పాప పరిహారాలు, ఇవన్నీ కూడా మనం సమాజంలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. పాప పరిహారం గురించి చేసేటటువంటి ప్రయత్నాలు, దీంట్లో భాగంగా ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క విశేషమైనటువంటి పరిహార క్రియలు చాలా చూస్తూ ఉంటాం మనం. అవి అందరికీ కూడా సాధ్యమయ్యే పరిస్థితుల్లో ఉండవు. కాబట్టి మనం ప్రస్తుతం ఉన్న కాలంలో సూక్ష్మంలో మోక్షంగా అంటే మనకు అనుకూలమైనటువంటి మన పరిస్థితులను బట్టి మనం చేసే పరిహార క్రియలు మనకు అనుకూలంగా చేయగలమా, చేసేటటువంటి పరిస్థితి ఎంతవరకు ఉంది అనేటటువంటి విషయాల గురించి మనం సహజంగా ఆలోచిస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా ఈ కార్తీక మాసం యొక్క విశేషాలు చూస్తే అతి తక్కువ ప్రక్రియల్లో, అంటే ఉదాహరణకి స్నానం, దానం, దీపారాధనలు, దీపదానాలు, సాలగ్రామ దానాలు, అభిషేచనములు, తరువాత ఒక్కొక్క విశేషమైన ప్రక్రియల వల్ల ఒక్కొక్క విశేషమైనటువంటి ఫలితాన్ని మనం చూస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా మనం ఏదైనా ప్రక్రియ ఆచరించినప్పుడు విశేషమైనటువంటి ఫలితాన్ని ఆశిస్తూ ఉంటాం. ఇప్పుడు మామూలు రోజుల్లో చేసేటటువంటి పరిహార క్రియల కంటే కార్తీక మాసంలో చేసేటటువంటి పరిహార క్రియలకి విశేషమైనటువంటి ఫలితంగా మనం పురాణాల్లో వింటూ ఉంటాం. దాంట్లో భాగంగా ఇక్కడ కొన్ని యోగాలు మనం యోగాలని మనం చూసుకోవచ్చు. ఆ యోగం ఏంటి అంటే సూర్యుడు తులా తులారాశిలోకి సంక్రమించినప్పుడు, అంటే తులా తులారాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల విశేషమైనటువంటి రాజయోగములన్నీ కూడా అధికమవుతాయి.
ఈ రకంగా జ్యోతిష శాస్త్రంలో విశేషంగా చెప్పబడి ఉంది. కోణాధిపతి వచ్చి కేంద్రంలో సంక్రమించడం వల్ల రాజయోగాలు అధికమవుతాయి అని చెప్పడం అన్నమాట. దీంట్లో తులారాశిలో ప్రవేశించడం వల్ల ఏంటి ఫలితము అంటే, తులారాశి యందు సూర్యుడు ప్రవేశించినప్పుడు సమస్తమైనటువంటి జలముల యందు గంగా నది ప్రవేశిస్తుంది. ఈ విధంగా ఏ కార్తీక మాసంలో చేసేటటువంటి విశేష స్నానాలన్నింటినీ కూడా అన్నింటికీ కూడా గంగా స్నానంతో సమానంగా మనం భావిస్తాం. ఈ విధంగా మనం తులారాశి యందు సూర్యుడు సంక్రమించినప్పుడు ఈ గంగా తీర్థమే కాకుండా ప్రతి ఒక్కరిలో కూడా విష్ణువు ప్రవేశిస్తారు. అంటే సమస్తమైనటువంటి సేవలన్నింటికి అన్నింటికీ కూడా విష్ణువు యొక్క సేవగా మనం భావించవచ్చు. ఈ విధంగా కార్తీక మాసంలో విశేషమైనటువంటి ఫలితాన్ని మనం చూస్తూ ఉంటాం. పాప పరిహారం అంటూ ఉంటాం కదా. పాప పరిహారం వల్ల ఫలితం ఏంటి అంటే సత్వశుద్ధి కలిగి తద్వారా మనం ధర్మ మార్గంలో నడిచేటటువంటి జన్మలు, తర్వాత ధర్మ మార్గంలో నడిచేటటువంటి ఆలోచనలు మనలో కలుగుతాయి. ఈ విధంగా సత్వశుద్ధి పొందడం వల్ల అసలు పాప పరిహారం అనేటటువంటి విషయానికి వస్తే అనేక రకాలైనటువంటి పాపాలు మనం పుట్టినప్పటి నుంచి ప్రస్తుతం నడుస్తూ నడుస్తూ ఉన్నటువంటి సమయం వరకు కూడా తెలిసి చేసినటువంటి పాపాలు, తెలియక చేసినటువంటి పాపాలు, తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. చాలా కాలంగా కూడా చేస్తూ ఉంటాం. ఈ విధంగా తొమ్మిది రకాల పాపాలు ఉంటాయి, నవవిధ పాపాలు అని. ఈ విధమైనటువంటి పాప పరిహారాన్ని మనం చూస్తే గనక చాలా పెద్ద పెద్ద అంటే మనకు అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది, మనకు శక్యము కానటువంటి శక్యము కానటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అట్లాంటి విశేషమైనటువంటి పాప పరిహారాలు ఉంటాయి. దాంట్లో భాగంగా పాప పరిహారం అనేటటువంటి మార్గాలు మనకు ప్రత్యామ్నాయ మార్గంలో శాస్త్రంలో చాలా చెప్పబడి ఉన్నాయి. దాంట్లో ఒకటి నదీ స్నానం. నదీ స్నానం చేయడం వల్ల విశేషమైనటువంటి పాప ఫలితం కలుగుతుంది. పాప ఫలితాన్ని మనం పరిహారం చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఈ విధంగా నదీ స్నానం వల్ల దీంట్లో కూడా కార్తీక మాసంలో ఏ నదిలో స్నానం చేయాలి అనే సందేహం రావచ్చు. మనం ఈ కావేరీ నదిలో ఎందుకు అంటే శ్రీరంగ క్షేత్రంలో క్షేత్రంలో ఉన్నటువంటి ఈ కావేరీ నది ప్రవహిస్తుంది కాబట్టి ఈ విష్ విష్ణు సంబంధమైనటువంటి సేవతో పాటు విష్ణు సేవ చేసుకున్నటువంటి పాప విష్ణు సేవ చేసుకోవడంతో పాటు పాప పరిహారం చేసుకోగా విష్ణు సేవ చేసుకున్నటువంటి అవకాశం కూడా కలుగుతుంది అన్నమాట. ఈ విధంగా కార్తీక మాసంలో తులారాశిలో సూర్యుడు సంక్రమించినప్పుడు కావేరీ నదిలో గనక స్నానం చేస్తే అనంతమైనటువంటి పుణ్య ఫలితంగా మనం మనం దీంట్లో పరిగణలోకి తీసుకోవచ్చు. ఈ విధంగా మనం చేస్తూ వెళితే పాప పరిహారం అయిన తరువాత సహజంగా కార్తీక మాసంలో ప్రతినిత్యం ఏ విధమైనటువంటి జీవనం అంటే ప్రతిరోజు కూడా ప్రొద్దున లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు ఏ విధంగా ఆచరించాలి, ఏ కర్మలు ఆచరించాలి అనేటటువంటి విషయానికి వస్తే, సూర్యోదయానికి పూర్వమే మనం నదీ స్నానం చేసి, నదీ స్నానానంతరం మనం ఏ విధమైనటువంటి కర్మని ఆచరించాలన్నా నిత్యకర్మలు ఆచరించకుండా అశ్వమేధయాగం చేసినా వృధానే. కాబట్టి ముందుగా నిత్య సంధ్యావందనాదులు, నిత్యోపాసనలు, ఉపదేశం తీసుకున్నటువంటి మంత్రోపాసనలు చేసిన తరువాత యథాశక్తిగా అనుష్ఠానాదులన్నీ కూడా చేసి బ్రహ్మయజ్ఞం చేసుకొని తరువాత బ్రాహ్మలైనటువంటి వారు అంటే మగవాళ్ళైనటువంటి వాళ్ళు దేవతార్చన, ఆడవాళ్ళైనటువంటి వాళ్ళు ఏం చెయ్యాలి అంటే గౌరీ స్తోత్రములు మొదలైనటువంటి స్తోత్రపారాయణలు చేస్తూ వైశ్వదేవం చేసుకుని తరువాత భోజనాలన్నీ కూడా నిర్వర్తించుకొని సాయంత్రం పూట హరిక్షేత్రంలో కానీ, శ్రీహరిక్ష అంటే విష్ణు క్షేత్రంలో కానీ, శైవక్షేత్రంలో కానీ దీపారాధనలు చేస్తూ యథాశక్తిగా స్తోత్రాలను చేస్తూ స్వామివారికి సేవ చేస్తూ ఈ విధమైనటువంటి నియమాలు ప్రతిరోజు కూడా మనం పాటించాలి. దీంట్లో భాగంగా అనేక రకాలైనటువంటి విశేషాలు కూడా ఉన్నాయి దీంట్లో. దాంట్లో భాగంగా మనం స్నానం గురించి చెప్పాం కదా. స్నానం విషయానికి వస్తే నదీ స్నానం ఉత్తమం. ఈ విధంగా మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మనం ఆ విషయాన్నంతా కూడా మనం చర్చించుకుందాం. స్వస్తి.